Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ రూపొందించిన salaar ఈ నెల 22వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ప్రభాస్ నుంచి ఇంతకుముందు వచ్చిన 2-3 పాన్ ఇండియా సినిమాలు నిరాశపరచడం వలన ఈ సినిమా విషయంలో అభిమానులు మరింత ఆసక్తిని కనబరిచారు. ఇది భారీ వసూళ్లను రాబట్టాలని ఆశించారు. అందుకు తగినట్టుగానే ఈ సినిమా ప్రభాస్ అభిమానులను ఆకట్టుకుంది. చాలా గ్యాప్ తరువాత అభిమానులు కోరుకున్నట్టుగా ప్రభాస్ కనిపించాడు. బడ్జెట్ పరంగా, తారాగణం పరంగా, ఫైట్స్ పరంగా ఈ సినిమా భారీతనాన్ని ఆవిష్కరించింది. రికార్డు స్థాయి ఓపెనింగ్స్ ను ప్రభాస్ కెరియర్లో వేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 3 రోజుల్లో 402 కోట్లను వసూలు చేసింది. ఈ రోజున క్రిస్మస్ సెలవు దినం కావడం వలన వసూళ్లు జోరు తగ్గే అవకాశం లేదు. ఆ తరువాత కూడా ఇదే జోరు కనిపించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. చాలా వేగంగానే ఈ సినిమా 1000 కోట్ల జాబితాలో చేరిపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.